ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ యొక్క బిల్డింగు, ఇందులో గృహవాస్తు సంబంధించినటువంటి పరిశీలన కోసం వెళ్ళడం అనేది జరిగింది. ఇది ముందు రూము. ఈ రూము వచ్చేసి మనకు అవుటర్స్ కోసం ఈ యొక్క రూమ్ పర్పస్ ఉంది. చక్కగా ఇది ఇది మెయిన్ సంబంధించినటువంటి హాలు. ఇది చాలా చక్కగా ఉండబడినటువంటి ఇల్లు. అయితే గల్లీ plus room, hall, kitchen, bedrooms ఇవన్నీ ఉండబడిన ఈ ఇంట్లో ఎలాంటి దోషం ఉంది అని మనము ఈ ఇంటికి వెళ్ళడం అనేది జరిగింది. వాళ్ళు పిలిపించడం అనేది జరిగింది. అంటే ఇక్కడ బాత్రూమ్ అనేది కరెక్ట్ కట్టకపోవడం వల్ల ఇంటిలో కొన్ని దోషాలు అనేది రావడం అనేది జరిగింది. దీనివల్ల తీసుకున్నాక కొద్ది రోజులకు ఇల్లు వాళ్ళకు కొంచెం అనారోగ్య సూచనలు రావడం అనేది జరిగింది. కనుక ఈ ఇల్లును మేము ఇక అందరూ ఉంటే పెడితే బాగుండదు అని ఇట్లా చూపెట్టడం అనేది జరుగుతుంది. ఇది పూజ గదిగా ఇవ్వడం జరిగింది. ఇది ఒక హాల్, మెయిన్ హాలు. ఇలా మేము ఈ యొక్క ప్రతి రూములో కట్టినాక ప్రతి యొక్క గల్లీ రూము, ఇది నార్త్ ప్లేస్ అట్లా చక్కగా చూపెట్టడం అనేది జరిగింది. ప్లేసు ప్లస్ ముందు నుంచి ఉన్నటువంటి ఇల్లు యొక్క ఫేస్ ఇవన్నీ చక్కగా చూడడం అనేది జరిగింది. ఏమైనా వీధి పోట్లు పడుతున్నాయా, లేదంటే మరి ఏదన్నా ఇల్లు పర్పస్లో ప్రక్కవారి ఇల్లు యొక్క దోషం ఏమన్నా పడుతుందా అని ఇవన్నీ పరిశీలన అనేది చేస్తాం అన్నమాట. అంటే ఈ విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఓనర్స్ అనేది పక్కకు.